జూలై 24న power star Pawan Kalyan Harihara Veeramallu విడుదల కానున్న నేపథ్యంలో హీరోయిన్ నిధి అగర్వాల్ మీడియాతో ముచ్చటించారు. ఆ ఇంటర్వ్యూ విశేషాలు చూద్దాం. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ హరిహర వీరమల్లు ఈ నెల 24న విడుదలవుతోంది. ఇందులో నిధి అగర్వాల్ హీరోయిన్. సవ్యసాచితో ఆ అమ్మాయి తెలుగు ప్రేక్షకులకు పరిచయమైంది. ఇస్మార్ట్ శంకర్తో హిట్ అందుకుంది. మజ్ను, హీరో సినిమాల్లో నటించి మెప్పించింది. అయితే వరుస సినిమాలు చేయకుండా గ్యాప్ రావడానికి కారణం హరిహర వీరమల్లు విడుదలయ్యే వరకు మరో సినిమా చేయనని అగ్రిమెంట్ రాయడమే. ఇప్పుడు వీరమల్లు విడుదలకు సిద్ధమైన నేపథ్యంలో ఆ cinema next projects, career plans గురించి నిధి అగర్వాల్ మీడియాతో మాట్లాడారు. వీరమల్లు సినిమాలో నేను పంచమి పాత్ర పోషించాను. ఆ క్యారెక్టర్లో చాలా వేరియేషన్స్ ఉన్నాయి. పంచమి పాత్ర నాకు దక్కడం చాలా అదృష్టమని భావిస్తున్నాను. ఈ సినిమాలో నేను ధరించిన నగలు అన్ని ఒరిజినల్, ఆల్మోస్ట్ 1.5 కోటి ఖరీదు చేసేవి. వాటిని కనిపెట్టుకుని ఉండడం కోసం చిత్రీకరణలో ఎప్పుడూ ఒక మనిషి ఉండేవాడు. పవన్ కళ్యాణ్ గారితో నటించడం నా అదృష్టంగా భావిస్తున్నాను. సినిమాలతో పాటు ఇతర అంశాలపైన ఆయనకి అపారమైన నాలెడ్జ్ ఉంది. చాలాసార్లు ఆయన నాలెడ్జ్ చూసి షాక్ అయ్యా. కొంతమంది పోయెట్స్ గురించి ఆయన డిస్కస్ చేస్తుంటే ఆశ్చర్యపోయేదాన్ని. నాకు వాళ్ళ గురించి అసలు అవగాహన ఉండేది కాదు. ఆయన జెంటిల్మెన్. కొల్లగొట్టినాదిరో పాట ఉంది కదా, పవన్ కళ్యాణ్ గారితో నా ఫస్ట్ డే షూటింగ్ చేసింది ఆ పాటే. భారీ సెట్స్ వేయడంతో పాటు సహజత్వానికి దగ్గరగా ఆ పాటను తీశారు. పవన్ గారితో నటించడం బెస్ట్ ఎక్స్పీరియన్స్. ఆయనతో ఒక్క సినిమా చేయడం 100 సినిమాలు చేస్తే వచ్చే అనుభవంతో ఈక్వల్గా ఉంటుందని చెప్పారు. హరిహర వీరమల్లులో పవన్, ది రాజాసాబ్లో ప్రభాస్ ఇద్దరితో ఒకేసారి నటిస్తానని కలలో కూడా ఊహించలేదు. ఎంత పెద్ద హీరో అయితే అంత వినయంగా ఉంటారని అర్థమైంది. పవన్ కళ్యాణ్ గారి కళ్ళు చాలా పవర్ఫుల్. ఆయన నడిచి వస్తుంటే ఒక ఆరా క్రియేట్ అవుతుంది. పాత్రలోకి ఆయన వెంటనే షిఫ్ట్ అవుతారు. ఇక ప్రభాస్ విషయానికి వస్తే ప్రభాస్ నైస్ పర్సన్. రాజాసాబ్ సినిమాలో ఆయన చాలా ఓపెన్ అయ్యారు. చాలా ఎక్కువ డైలాగులు చెప్పారు. వీరమల్లు సినిమా కోసం నేను 5 ఏళ్లు వెయిట్ చేశా. ఈ మధ్యలో చాలా మంది నాకు ఫోన్లు చేసి మీ సినిమా జరగడం లేదంట కదా, ఆగిపోయిందని విన్నాను అని చెప్పేవాళ్ళు. అటువంటి మాటలు విన్నప్పుడు నా గుండె బద్దలయ్యేది. ఇప్పుడు సినిమా విడుదలవుతోంది, నేను హ్యాపీగా ఉన్నాను. విడుదల తర్వాత ప్రేక్షకులు సినిమా అలాగే అందులో నా క్యారెక్టర్ గురించి ఏం చెప్తారని వెయిట్ చేస్తున్నాను అని అన్నారు.